శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన సంపద, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం రోజు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. అప్పుడే ఆ కుటుంబం అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉంటారు. అందుకోసం శుక్రవారం రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలాగే కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం రోజున మహిళలు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రపరచుకుని తలంటు స్నానం చేయాలి. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలి. పూజా విధానాలు ఆచరించి తులసి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుని నేతితో దీపారాధన చేయాలి. మహిళలు శుక్రవారం రోజున వచ్చే అమావాస్య, పౌర్ణమి, జన్మ నక్షత్రం రోజులలో తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద హరించుకుపోతుందని అంటారు. అలాగే గుమ్మడికాయ, కొబ్బరికాయ కొట్టకూడదు. ముఖ్యంగా గర్భిణీలు కొబ్బరికాయని కొట్టడం చేయకూడదు. మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కాని శుక్రవారం రోజు మాత్రం ఇంటి గుమ్మానికి పసుపు, కుంకుమ తప్పనిసరిగా రాయాలి. అలా చేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. శుక్రవారం రోజు మాత్రం లక్ష్మీదేవి విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు. ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. కొంతమంది ఇంట్లో విరిగిపోయిన విగ్రహాన్ని నదిలో నిమజ్జనం చేసి దాని స్థానంలో కొత్త దాన్ని తీసుకొచ్చి పెడతారు. కాని శుక్రవారం రోజు పొరపాటున కూడా విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు. కావాలంటే కొత్త ప్రతిమ తీసుకొచ్చి పూజ గదిలో ప్రతిష్ఠించుకోవచ్చు. శుక్రవారం దీపం పెట్టే సమయంలో ఎవరూ నిద్రపోకూడదు. రెండుసార్లు దీపం పెట్టాలి. సూర్యోదయం 6 గంటలలోపు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించాలి. సాయంత్రం కూడా సూర్యాస్తమయం అయ్యే లోపల దీపం వెలిగించాలి. శుక్రవారం పూట వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం. అందుకే వెన్నని ఆ రోజు కరిగించకూడదు. వెన్నలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మంగళ, శుక్రవారాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజులు. అందుకే ఆ రోజుల్లో డబ్బులు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వరు, తీసుకోరు. అలా చేస్తే తమ మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండవని నమ్ముతారు. పూజగది ఎప్పుడూ అశుభ్రంగా ఉండకూడదు. వాడిపోయిన పువ్వులు, చిరిగిపోయిన దేవుడి చిత్రపటాలు, విరిగిపోయిన దేవుడి విగ్రహాలు ఉంచకూడదు. అమ్మవారి ముందు తమలపాకులు, వక్క సమర్పించే ముందు తప్పనిసరిగా ఈ విషయం తెలుసుకోవాలి. సరి సంఖ్యలో మాత్రమే తమలపాకులు పెట్టాలి. అంటే 2, 4, 6, 8 ఆకులు అమ్మవారి ముందు పెట్టాలి. అలాగే ప్యాకెట్లో ఉండే వక్క పొడి పూజకి ఉపయోగించకూడదు. శుక్రవారం పూట మహిళలు తమ చేతులకి వేసుకునే గాజులు తీసేయకూడదు. ఈ రోజున గాజులు పగిలితే అశుభంగా భావిస్తారు. పసుపు కుంకుమ చెయ్యి జార్చుకోకూడదు. ఇంటి ఆడపిల్లని శుక్రవారం పూట అత్తారింటికి పంపించకూడదు. అలా చేస్తే పుట్టింటి లక్ష్మి అత్తింటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం మంచిది కాదు. అయితే శుక్రవారం నాడు మీరు మీ ఇంటికి లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకురావచ్చు. కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజించిన తర్వాత తల్లిని ఇంట్లోకి ఆహ్వానించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో సంపదతో పాటు శ్రేయస్సు కూడా పెరుగుతుంది. శాస్త్రాల ప్రకారం సాయంత్రం కొంత సమయం ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలని పేర్కొన్నారు.
ఎందుకంటే లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో సందర్శిస్తుందని నమ్ముతారు. కాబట్టి ప్రార్థనా స్థలంలో దీపం వెలిగించే ముందు ఇంటి ప్రధాన తలుపులు తెరవాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది. ఫలితంగా ఇంట్లో లక్ష్మీదేవి రావడమే కాకుండా సంతోషాన్ని, సంపదను ప్రసాదిస్తుంది. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. ఈ రోజు ఓ వ్యక్తి మిమ్మల్ని సహాయం కోరితే ఖచ్చితంగా అతనికి సహాయం చేయాలి. అయితే అది ఆర్థిక సహాయం రూపంలో ఉండాలి కానీ రుణ రూపంలో ఉండకూడదు. ఈ రోజు రుణాలు ఇవ్వడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు ఎవ్వరికి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. ఆడవాళ్లు శుక్రవారం రోజున అందం మీద దృష్టి పెట్టకుండా ముఖానికి పసుపు రాసుకోవాలి. శుక్రవారం ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం ఎవరైనా పువ్వులు, గాజులు ఇచ్చినా కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం మెడలో తాళి లేకుండా ఉండరాదు. గుమ్మం, వాకిలి అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం దానధర్మాలు చేయడం ఉత్తమంగా భావిస్తారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి వారి మీద కరోనా చూపిస్తుందని చెబుతారు. అలాగే శుక్రవారం మన ఇంట్లోని పూజగదిలో కొన్ని పనులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుంచి వెళ్లిపోతుందని విశ్వసిస్తారు. దేవుని ముఖాలు కనిపించకుండా ఉండే మాదిరిగా పూలతో కప్పి ఉంచకూడదు. పాదాలు కప్పి ఉంచేలా మాత్రమే పుష్పాలు అలంకరించాలని పండితులు చెబుతున్నారు. దీపం వెలిగించేందుకు ఉపయోగించే ప్రమిదలు స్టీల్వి పెట్టకూడదు. ఇత్తడి లేదా వెండి ప్రమిదలలో మాత్రమే దీపాలని వెలిగించాలి. అలా కుదరకపోతే మట్టి ప్రమిదలు ఉపయోగించవచ్చు. శుక్రవారం మాతా లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంటికి వచ్చే రోజు. అమ్మవారిని ఈ రోజున అస్సలు బయటకు తీయకూడదు. ఇంట్లో ఏదైనా పాతది లేదా విరిగిన అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నాడు అస్సలు నిమజ్జనం చేయకూడదు. అది చెడు శకునము. ఎందుకంటే విగ్రహ నిమజ్జనం చేయడమంటే దేవతకు వీడ్కోలు పలుకడమే. అందుకే శుక్రవారం రోజున ఇంట్లోంచి పాత విగ్రహాన్ని బయటకు తీయకండి. వీలైతే శుక్రవారం నాడు ఇంట్లోకి కొత్త విగ్రహాన్ని తీసుకురావాలి. కానీ ఇంట్లోని మరే ఇతర విగ్రహాన్ని తీయొద్దు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది. తద్వారా ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. సాయంత్రం సమయంలో కొద్దిసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలని అనేక శాస్త్రాలలో పేర్కొనడం జరిగింది. సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఇళ్లకు వెళ్తుందని ఇంటి తలుపులు మూసి ఉంచితే అమ్మవారు బయటికి వెళ్లిపోతుంది. అందుకే సాయంత్రం ఇంటి ప్రధాన తలుపులు తెరవాలని చెబుతారు. పూజా మందిరంలో దీపం వెలిగించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మగవారు కాని ఆడవారు కాని ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉండదు. అలాగే శుక్రవారం రోజు ఆలయానికి వెళ్లి దీపారాధన చేసే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆలయాల్లో దీపాలు వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో కాని అగరవత్తులతో కాని దీపం వెలిగించరాదు. ముందుగా వెలిగించిన వేరొక దీపం సహాయంతో వెలిగించాలి. శుక్రవారం రోజున మాసిన బట్టలను ధరించడం, ముట్టడం వంటి పనులు చేయరాదు. అలాగే బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనమీద ఉండదు. శుక్రవారం రోజున బూజు దులపడం అస్సలు చేయకూడదు. ఈ రోజున మాసిన బట్టలు ధరించకూడదు. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. అమ్మవారికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజున అమ్మవారికి పాలతో పాయసం చేసి నివేదించాలి. ఈ పాయసం ఇంటికొచ్చిన వారికి పెట్టొచ్చు కాని ఇల్లుదాటి బయటకు ఇవ్వరాదు. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళల్లో దేవాలయానికి వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకుంటే కష్టాలు తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీగణపతి ఆలయాన్ని దర్శించుకుని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోర్కెలు నెరవేరతాయి. అలాగే శివాలయానికి వెళ్లేవారు బిల్వపత్రాలను తీసుకువెళితే అన్ని కష్టాలు తొలగిపోయి అంతా మంచే జరుగుతుంది. ఆలయాల్లో ఇచ్చే పసుపు, కుంకుమలను నుదుట పెట్టుకోవడంతో దుష్టశక్తులు దరిచేరకుండా ఉంటాయి. అంతా మంచే జరుగుతుంది. ఈ రోజు దానధర్మాలు చేస్తే ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పటికీ కొలువుంటుందని చెబుతారు. శుక్రుడు జీవితంలో శ్రేయస్సును, ఆనందాన్ని తెస్తాడు. శుక్రవారం రోజు పంచదారను దానమివ్వకూడదు. అలా చేస్తే జీవితంలో ఆనందాన్ని తగ్గిస్తుంది. గ్రహాల కదలికల ఆధారంగా దానధర్మాలు చేస్తుండాలి. శుక్రవారాల్లో పంచదార, వెండి వస్తువులను దానం చేయవద్దు. వ్యాపారస్తులు శుక్రవారం మాత్రం చక్కెర దానమివ్వకూడదు. అంతేకాదు తెల్లటి రంగు ఉన్న పదార్థాలను ఆ రోజు దానం చేయకూడదు. శుక్రవారం ఉదయం, సాయంత్రం రెండు పూటలా అమ్మవారిని పూజించాలి. శుక్రవారం నాడు కొంతమంది వైభవ లక్ష్మీ ఉపవాసం పాటిస్తారు. ఈ రోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. శుక్రవారం అనే కాకుండా ఏ రోజైనా మహిళలు, బాలికలను అవమానించకూడదు. వారిని బాధపెట్టేలా ప్రవర్తించకూడదు. ఇంటి లక్ష్మీదేవితో సరిసమానమైన మహిళలను కించపరచడం కాని, అసభ్యకరమైన మాటలను మాట్లాడటం కాని చేయకూడదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. శుక్రవారం నాడు గొడవ జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టదు. శుక్రవారం శుభదినం అయినప్పటికీ ఈ రోజున ఆస్తిని కొనుగోలు చేయకూడదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.